హరే శ్రీనివాస. శ్రీ వాక్యం వీక్షించే ప్రేక్షకులకు శుభోదయం. కర్మఫలం. మహాభారత యుద్ధంలో కర్ణుడు నేల కూలాడు. అతను చేసిన దాన ధర్మాలు మరణాన్ని అతని దగ్గరికి రానివ్వడం లేదు. అది గ్రహించిన కృష్ణుడు, కర్ణ, ఇన్నాళ్ళు నీవు దానం చెయ్యగా నీకు లభించిన పుణ్యం నాకు దానంగా ఇయ్యవా అని అడిగాడు. కర్ణుడు ఆనందంగా ఇచ్చేశాడు. అప్పుడు కృష్ణుడు నీకు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. దానికి కర్ణుడు, నాకు ఇంకో జన్మ వద్దు, ఒకవేళ ఇంకో జన్మ అంటూ ఉంటే ఎవరు ఏమడిగినా లేదనకుండా సాయం చెయ్యగలిగే హృదయం ఇవ్వు అన్నాడు. ముక్తి కోసం దైవ దర్శనాలు అక్కర్లేదు. నలుగురికి సహాయం చేసే గుణం ఉంటే ఆ దేవుడే నిన్ను ఆలింగనం చేసుకుంటాడు. జై శ్రీకృష్ణ.